నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము యుద్ధకాండము 94తమః సర్గః, 94వ సర్గ. రాక్షస స్త్రీలు విలపించుట. తాని నాగ సహస్రాణి సారోహాణి చ వాజినాం రథానాం త్వగ్నివర్ణానాం సధ్వజానాం సహస్రశః రాక్షసానాం సహస్రాణి గదాపరిఘయోధినాం కాంచనధ్వజ చిత్రాణాం శూరాణాం కామరూపిణాం నిహతాని శరైర్దీప్తైస్తప్తకాంచన భూషణైః రావణేన ప్రయుక్తాని రామేణాక్లిష్టకర్మణా. అలసట చెందకుండా పనులు చేయు రాముడు రావణుడు పంపిన వేల కొలది ఏనుగులను, వేల కొలది గుర్రములను, ఆ ఏనుగుల మీద గుర్రాల మీద ఉన్న యోధులను, ధ్వజములు కల అగ్నితుల్యములైన వర్ణములు కల వేల కొలది రథములను, గదలతోనూ పరిఘలతోనూ యుద్ధము చేయువారు, బంగారు ధ్వజముల చేత చిత్రవర్ణములు కలవారు, శూరులు స్వేచ్ఛానుసారము రూపములు ధరించగలవారు అయిన వేల కొలది రాక్షసులను శుద్ధమైన బంగారముచే అలంకరించబడిన ప్రజ్వలించుచున్న బాణాల చేత సంహరించెను. దృష్ట్వా శ్రుత్వా చ సంభ్రాంతా హతశేషా నిశాచరాః రాక్షసీశ్చ సమాగమ్య దీనాశ్చింతా పరిప్లుతాః విధవా హతపుత్రాశ్చ క్రోశంత్యో హతబాంధవాః రాక్షస్యః సహ సంగమ్య దుఃఖార్తాః పర్యదేవయన్. చంపగా మిగిలిన రాక్షసులు రాక్షస వధను చూచి విని భయపడిన వారై తమ భార్యాదులను చేరి దీనులై చింతాక్రాంతులై ఏడ్చిరి. భర్తలు మరణించిన వారు, పుత్రులు పోయినవారు, బంధువులను కోల్పోయిన వారు అయిన రాక్షస స్త్రీలు అందరూ ఒకచోట కలిసి దుఃఖార్తలై విలపించిరి. కథం శూర్పణఖా వృద్ధా కరాలా నిర్ణతోదరీ ఆససాదవనే రామం కందర్ప సమరూపిణం. వికృతమైన రూపము, లోతైన పొట్టగల ఆ ముసలి శూర్పణఖ మన్మథునితో సమానమైన రూపము గల రాముని దగ్గరకు వనములో ఎట్లు వెళ్ళినదో. సుకుమారం మహాసత్వం సర్వభూతహితే రతం తం దృష్ట్వా లోక నింద్యాసా హీనరూపా ప్రకామితా. అందరి చేత నిందింపదగిన కురూపిణి అయిన ఆ శూర్పణఖ సుకుమారుడు, మహాబలశాలి, సకల ప్రాణుల హితమునందు ఆసక్తి కలవాడు అయిన ఆ రాముణ్ణి చూచి ఎట్లు కామవంతురాలైనది. కథం సర్వగుణైర్హీనా గుణవంతం మహౌజసం సుముఖం దుర్ముఖీ రామం కామయామాస రాక్షసీ. ఏ మంచి గుణాలు లేని చెడ్డ ముఖముగల ఆ రాక్షసి సద్గుణవంతుడు, గొప్ప తేజస్సు కలవాడు, అందమైన ముఖము కలవాడు అయిన రాముణ్ణి ఎట్లు కోరినదో కదా. జనస్యాస్యాల్పభాగ్యత్వాద్వలినీ శ్వేతమూర్ధజా అకార్యమపహాస్యం చ సర్వలోక విగర్హితం రాక్షసానాం వినాశాయ దూషణస్య ఖరస్య చ చకారా ప్రతిరూపాసా రాఘవస్య ప్రదర్శనం. ఒడలు నిండా ముడతలతో, తెల్లని జుట్టుతో, చెడ్డ ఆకారము గల ఆ శూర్పణఖ మన అందరి దురదృష్టము చేతను రాక్షసులు ఖరదూషణులు మరణించుటకు ఆ విధముగా చేయకూడని హాస్యాస్పదమైన సర్వలోక నింద్యమైన రామదర్శనము చేసినది. తన్నిమిత్తమిదం వైరం రావణేన కృతం మహత్ వధాయ సీతా సా నీతా దశగ్రీవేణ రక్షసా. రావణుడు ఆ శూర్పణఖ మూలమున ఇంత గొప్ప వైరము పెట్టుకొన్నాడు. అతడు తన చావు కొరకే సీతను తెచ్చినాడు. నచ సీతాం దశగ్రీవ ప్రాప్నోతి జనకాత్మజాం బద్ధం బలవతా వైరమక్షయం రాఘవేణ చ. రావణుడు జనకాత్మజయైన సీతను పొందజాలడు కాని బలవంతుడైన రామునితో అంతములేని వైరము పెట్టుకొన్నాడు. వైదేహీం ప్రార్థయానం తం విరాధం ప్రేక్ష్య రాక్షసం హతమేకేన రామేణ పర్యాప్తం తన్నిదర్శనం. సీతను కోరుటచే ఒక్క రాముని చేత చంపబడిన విరాధుణ్ణి చూచినచో ఆ నిదర్శనము చాలదా? చతుర్దశ సహస్రాణి రక్షసాం భీమకర్మణాం నిహతాని జనస్థానే శరైరగ్నిశిఖోపమైః. జనస్థానములో రాముడు అగ్నిజ్వాలల వంటి బాణాలతో భయంకరమైన పనులు చేయు 14,000 మంది రాక్షసులను చంపివేసినాడు. ఖరశ్చ నిహతః సంఖ్యే దూషణస్త్రిశిరాస్తథా శరైరాదిత్య సంకాశైః పర్యాప్తం తన్నిదర్శనం. యుద్ధములో ఖరుడు, దూషణుడు, త్రిశిరస్సు సూర్యుని వంటి బాణాల చేత చంపబడినారు. ఆ నిదర్శనమే చాలును. హతో యోజన బాహుశ్చ కబంధో రుధిరాశనః క్రోధాన్నాదం నదన్ సోథ పర్యాప్తం తన్నిదర్శనం. యోజన ప్రమాణములైన బాహువులు కలవాడు, రక్తము ఆహారముగా కలవాడు అయిన క్రోధముతో అరచుచున్న కబంధుడు చంపబడినాడు. ఈ నిదర్శనము చాలును. జఘాన బలినం రామ సహస్రనయనాత్మజం వాలినం మేఘ సంకాశం పర్యాప్తం తన్నిదర్శనం. మహాబలశాలి ఇంద్రుని కుమారుడు మేఘము వంటి పెద్ద శరీరము కలవాడు అయిన వాలిని రాముడు చంపినాడు. ఆ నిదర్శనమే చాలును. ఋష్యమూకే వసంశ్చైవ దీనో భగ్న మనోరథః సుగ్రీవః ప్రాపితో రాజ్యం పర్యాప్తం తన్నిదర్శనం. మనోరథములు భగ్నము కాగా దీనుడై ఋష్యమూక పర్వతము మీద నివసించుచున్న సుగ్రీవునకు రాజ్యము ఇవ్వబడినది. ఈ నిదర్శనము చాలును. ధర్మార్థ సహితం వాక్యం సర్వేషాం రక్షసాం హితం యుక్తం విభీషణే నోక్తం మోహాత్తస్య న రోచతే. విభీషణుడు చెప్పిన మాట ధర్మార్థ సహితము, రాక్షసులందరికీ హితము. కాని అజ్ఞానము చేత రావణుడు దానిని వినుటలేదు. విభీషణవచః కుర్యాద్యది స్మ ధనదానుజః శ్మశానభూతా దుఃఖార్తా నేయం లంకా భవిష్యతి. రావణుడు విభీషణుడు చెప్పిన మాట విన్నచో ఈ లంక దుఃఖపీడితమై శ్మశానము వలె అయి ఉండెడిది కాదు. కుంభకర్ణం హతం శ్రుత్వా రాఘవేణ మహాబలం అతికాయం చ దుర్మర్షం లక్ష్మణేన హతం తదా ప్రియం చేంద్రజితం పుత్రం రావణో నావబుధ్యతే. గొప్ప బలము కల కుంభకర్ణుణ్ణి రాముడు చంపివేసినట్లు ఎదిరింప శక్యము కాని అతికాయుణ్ణి ప్రియపుత్రుడైన ఇంద్రజిత్తును లక్ష్మణుడు చంపివేసినట్లు విని కూడా రావణుడు తెలిసికొనజాలకున్నాడు. మమ పుత్రో మమ భ్రాతా మమ భర్తా రణే హతః ఇత్యేష శ్రూయతే శబ్దో రాక్షసీనాం కులే కులే. యుద్ధములో నా పుత్రుడు చనిపోయినాడు, నా సోదరుడు చనిపోయినాడు, నా భర్త చనిపోయినాడు అని అనుచు రాక్షస స్త్రీల ఏడ్పు ప్రతి ఇంటిలోనూ వినబడుచుండెను. రథాశ్చాశ్వాశ్చ నాగాశ్చ హతాశ్చత సహస్రశః రణే రామేణ శూరేణ హతాశ్చాపి పదాతయః. శూరుడైన రాముడు యుద్ధములో వందల కొలది వేల కొలది రథాలను అనగా రథికులను, గుర్రములను, ఏనుగులను చంపినాడు. కాలిబంటులను కూడా చంపినాడు. రుద్రో వా యది వా విష్ణుర్మహేంద్రో వా శతక్రతుః హంతి నో రామరూపేణ యది వా స్వయమంతకః. రుద్రుడో విష్ణువో 100 యజ్ఞములు చేసిన దేవేంద్రుడో లేదా సాక్షాత్తు యముడో రాముని రూపములో వచ్చి మనలను చంపుచున్నాడు. హత ప్రవీరా రామేణ నిరాశా జీవితే వయం అపశ్యంత్యో భయస్యాంతమనాథా విలపామహే. రాముడు మహావీరులనందరినీ చంపివేయుట చేత మనము జీవితమునందు ఆశ లేనివాళ్లమై భయమునకు అంతము కానక అనాథలమై విలపించుచున్నాము. రామహస్తాద్దశగ్రీవ శూరో దత్త మహావరః ఇదం భయం మహాఘోరం సముత్పన్నం న బుధ్యతే. బ్రహ్మదేవుని వలన గొప్ప వరములు పొందిన శూరుడైన రావణుడు రాముని వలన కలిగిన చాలా ఘోరమైన ఈ భయమును తెలిసికొనుటలేదు. తం న దేవా న గంధర్వా న పిశాచా న రాక్షసాః ఉపసృష్టం పరిత్రాతుం శక్తా రామేణ సంయుగే. రామునితో యుద్ధానికి తలపడిన ఆ రావణుణ్ణి దేవతలు కాని, గంధర్వులు కాని, పిశాచులు కాని, రాక్షసులు కాని రక్షింపజాలరు. ఉత్పాతాశ్చాపి దృశ్యంతే రావణస్య రణే రణే కథయంతి హి రామేణ రావణస్య నిబర్హణం. రావణునికి ఆయా వీరులు యుద్ధానికి బయలుదేరినప్పుడు ఆ ప్రతి యుద్ధమునందు అపశకునములు కనబడుచున్నవి. అవి రాముడు రావణుణ్ణి వధించగలడు అని చెప్పుచున్నవి కదా. పితామహేన ప్రీతేన దేవదానవ రాక్షసైః రావణస్యాభయం దత్తం మనుష్యేభ్యో నయాచితం. తపస్సుకు సంతోషించిన బ్రహ్మదేవుడు రావణునకు దేవదానవ రాక్షసుల నుండి అభయము ఇచ్చినాడు. కాని ఇతడు మనుష్యుల నుండి అభయమును కోరలేదు. తదిదం మానుషం మన్యే ప్రాప్తం నిస్సంశయం భయం జీవితాంతకరం ఘోరం రక్షసాం రావణస్య చ.
రాక్షసులకు రావణునకు కూడా ప్రాణాంతకమైన ఆ మనుష్యుని వలన కలిగే భయమే ఇప్పుడు వచ్చినది, సందేహము లేదు. పీడ్యమానాస్తు బలినా వరదానేన రక్షసా దీప్తైస్తపోభిర్విబుధాః పితామహమపూజయన్. వరములు పొందుట చేత అధిక బలవంతుడైన రావణుడు పీడించగా దేవతలు అధికములైన తపస్సుల చేత బ్రహ్మదేవుణ్ణి సంతోషపెట్టిరి. దేవతానాం హితార్థాయ మహాత్మా వై పితామహః ఉవాచ దేవతాః సర్వా ఇదం తుష్టో మహద్వచః. మహాత్ముడైన బ్రహ్మదేవుడు సంతోషించి దేవతల హితము కొరకై వారందరితోనూ ఈ విధముగా ఉత్తమమైన వాక్యము పలికెను. అద్య ప్రభృతి లోకాం స్త్రీన్ సర్వే దానవ రాక్షసాః భయేన ప్రావృతా నిత్యం విచరిష్యంతి శాశ్వతం. నేడు మొదలు సమస్తమైన దానవులు రాక్షసులు కూడా ఎల్లప్పుడూ భయపడుచు మూడు లోకములలో సర్వదా తిరుగుచు ఉందురు. దేవతైస్తు సమాగమ్య సర్వైశ్చేంద్ర పురోగమైః వృషధ్వజస్త్రిపురః మహాదేవః ప్రసాదితః. ఇంద్రుడు మొదలైన దేవతలందరూ కలిసి వృషభధ్వజుడు త్రిపుర సంహారకుడు అయిన పరమేశ్వరుణ్ణి అనుగ్రహింపచేసుకొనినారు. ప్రసన్నస్తు మహాదేవో దేవానేతద్వచో బ్రవీత్ ఉత్పత్స్యతి హితార్థం వో నారీ రక్షక్షయావహ. ఈశ్వరుడు ప్రసన్నుడై దేవతలతో ఇట్లు పలికెను: మీ హితము కొరకై రాక్షసుల వినాశనమునకు హేతువైన ఒక స్త్రీ సీత పుట్టగలదు. ఏషా దేవైః ప్రయుక్తాతు క్షుద్యథా దానవాన్ పురా భక్షయిష్యతి నః సీతా రాక్షసఘ్నీ స రావణాన్. దేవతలు ప్రయోగించిన రాక్షస సంహారకురాలైన ఈ సీత పూర్వము ఆకలి దానవులను భక్షించి వేసినట్లు రావణునితో సహా మనలనందరినీ భక్షించి వేయగలదు. రావణస్యాపనీతేన దుర్వినీతస్య దుర్మతేః అయం నిష్టానకో ఘోరః శోకేన సమభిప్లుతః. వినయము లేనివాడు దుర్మతి అయిన రావణుని చెడు నడవడికకు ఫలితముగా శోకమును కలిగించు ఈ ఘోరమైన వినాశము ప్రాప్తించినది. తం న పశ్యామహే లోకే యో నః శరణదో భవేత్ రాఘవేణోపసృష్టానాం కాలేనేవ యుగక్షయే.
ప్రళయకాలమునందు మృత్యువు వలె రాముడు మనలను ఆక్రమించి ఉన్నాడు. ఇప్పుడు మనకీ లోకములో రక్షణము ఇచ్చువాడెవడూ కనబడుటలేదు. నాస్తి నః శరణం కశ్చిద్ భయే మహతి తిష్టతాం దావాగ్నివేష్టితానాం హి కరేణూనాం యథావనే. అరణ్యములో దావాగ్ని చుట్టుముట్టిన ఆడ ఏనుగులకు వలె గొప్ప ఆపదలో ఉన్న మనకు రక్షణము ఇచ్చువాడు ఎవడూ లేడు. ప్రాప్తకాలం కృతం తేన పౌలస్త్యేన మహాత్మనా యత ఏవం భయం దృష్టం తమేవ శరణం గతః. మహాత్ముడైన విభీషణుడు ఎవని వలన ఇట్టి భయము కలిగినదో ఆతనినే శరణుజొచ్చి సమయానుకూలముగా ప్రవర్తించినాడు. ఇతీవ సర్వా రజనీచర స్త్రియః పరస్పరం సంపరిరభ్య బాహుభిః విషేదురార్తాతి భయాభిపీడితా వినేదురుచ్చైశ్చ తదా సుదారుణం. అప్పుడు రాక్షస స్త్రీలు అందరూ పరస్పరము బాహువులతో కౌగిలించుకొని దుఃఖితలై మిక్కిలి భయము చేత పీడింపబడిన వారై ఈ విధముగా దిగులు చెంది బిగ్గరగా ఏడ్చిరి. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆది కావ్యే యుద్ధకాండే చతుర్నవతితమః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.